Dr బిల్లిగ్రహం గారు ఆయన ఒక బైబిల్ కాలేజీలో చదివేటప్పుడు వాళ్ళు ఎక్స్కర్షన్ తీసుకెళ్లారంట. బైబిల్ కాలేజ్ ప్రొఫెసర్స్ ఎక్స్కర్షన్కి వెళ్ళిన ఆ టూర్లో జాన్ వెస్లీ గారు, సువార్తికుడైన జాన్ వెస్లీ గారి ఇంటికి తీసుకెళ్లారంట. ఆయన నివాస గృహం చూపించడానికి, ఇది ఆయన లైబ్రరీ, ఇది ఆయన డైనింగ్ ప్లేసు, ఇది ప్రార్థనా గది, ఆయన రీడింగ్ రూము, అలాగే గెస్టులు కలుసుకునే రూమ్ ఏమో అవన్నీ చూపించారంట. చూపించి ఆ తీసుకెళ్ళినటువంటి బస్సు నిండా 50 మంది తీసుకెళ్లారేమో. మళ్ళీ తిరిగి అందరూ బస్సు ఎక్కేశారు. బిల్లిగ్రహం గారు మిస్ అయ్యాడట. బిల్లిగ్రహం గారు మిస్ అయితే ఎక్కడ పోయాడు ఈ కుర్రోడు, ఎక్కడ పోయాడు అని చెప్పేసి వాళ్ళంతా, ఆయన 16వ ఏటనే ప్రభువుని నమ్ముకున్నాడు బిల్లిగ్రహం గారు. బైబిల్ కాలేజ్ అంటే ఇప్పుడు 18వ సంవత్సరం అలా అనుకుందాం. ఆ వయసులో వెతుకుతూ ఉంటే ఆయన ఎక్కడున్నాడు, ఆ ఇంట్లో వెతుకుతున్నారు. అప్పుడు జాన్ వెస్లీ గారు ప్రార్థన చేసే గది చూపించారు కదా వాళ్ళు, ఆ గదిలో ఆగిపోయాడంట ఆయన. వాళ్ళందరూ వెళ్ళిపోయాక ఆ గదిలో ఆయన మోకరిల్లి ప్రార్థన చేస్తున్నాడంట. ఆ మోకాళ్ళు ఎక్కడ పెట్టాడంటే ఆయన మోకాళ్ళు జాన్ వెస్లీ గారు ప్రార్థన చేసే రెగ్యులర్ ప్లేస్ అది. ఆ ప్లేస్లో ఉన్న కార్పెట్టు రంధ్రాలు పడిందంట. ఆ మోకాళ్ళ దగ్గర రంధ్రాలు పడిందంట, అరిగిపోయింది మోకాళ్ళ దగ్గర. ఆయన అక్కడ ప్రార్థన చేశాడట. ఆ మోకాళ్ళు ఈయన మోకాళ్ళు పెట్టి ప్రార్థన చేశాడు. అందుకే డాక్టర్ బిల్లిగ్రహం గారిని మీ విజయానికి రహస్యం ఏంటంటే 3 ఉన్నాయని చెప్పాడట. 3 రహస్యాలు ఉన్నాయి నా విజయవంతమైన సేవకు, అనేక ఆత్మలు సంపాదించడానికి, నేను అనేక దేశాలు తిరిగి సువార్త సభలు ఏర్పాటు చేయడానికి 3 కారణాలు ఉన్నాయి. మొదటిది ప్రార్థన, రెండవది ప్రార్థనే, మూడవది కూడా ప్రార్థనే అన్నాడట ఆయన. ఆ ప్రార్థన స్థలం ఒకటి జాన్ వెస్లీ గారికి ఉన్నట్లుగా బిల్లిగ్రహం గారికి కూడా ఒక ప్రార్థనా స్థలం ఉంది. నీ ప్రార్థనా స్థలంలో రోజు ఎక్కడ మోకాళ్ళు ఉంటున్నావో అక్కడ మోకాళ్ళు ఉంటే తప్పకుండా ఆ ప్లేసు అరిగిపోద్ది. అక్కడ నీవు దేవుని కలుసుకోగలుగుతావు, అక్కడ నీవు దేవునితో సంభాషిస్తావు.